అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి వాగ్దానము యెషయా ప్రవచన గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో నీ పునాదులను వేయుదును. గొప్ప వాగ్దానము దేవాది దేవుని నుండి ఈరోజు మనకు అనుగ్రహించబడుతుందనే సత్యాన్ని మీకు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, యెషయా గ్రంథములోని ఈ యాభై నాలుగవ అధ్యాయాన్ని మనము క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే వ్యక్తిగత మన జీవితం అనుభవము ఈ యొక్క అధ్యాయంలో కనబడుతున్నది. నిరాశ నిస్పృహలకు లోనైన జీవితాలు, ఏది సాధించలేక కృంగిపోతున్న జీవితాలలో దేవుని వాగ్దానం ఎంత గొప్పగా ఉంటుందో ఈ యొక్క అధ్యాయంలో మనం గమనిస్తూ ఉంటాం. ఎందుకు ఆ కష్టము, ఎందుకు ఈ బాధ మనము అనుభవించవలసి వచ్చిందనే విషయాన్ని మనం గమనించినట్లయితే ఏడవ వచనంలో నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని. ఆయన ఒకవేళ మనలను విసర్జించినట్లయితే, మనము దేవునికి దూరంగా జరిగినట్లయితే, దేవుని కోపము మన మీద రగులుకున్నట్లయితే, ఎనిమిదో వచనంలో అంటాడు, మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని. ఆ ఒక్క క్షణము చాలు మన జీవితాలు అతలాకుతలం అవడానికి. అటువంటి దయనీయమైన పరిస్థితుల్లో ఉన్న మనలను దేవుడు మరలా మన ఎడల కృప చూపించి, ఆయన కృపను మన ఎడల హెచ్చుగా హెచ్చించి ఈ వాగ్దానాన్ని దేవుడు మనకు దయచేస్తున్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. అదే ఎనిమిదో వచనంలో నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. ఆ కృప ద్వారానే దేవుని యొక్క వాగ్దానం ఈరోజు మనకు ఇవ్వబడుతుంది. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, ఎందుకు ఈ కష్టాలు, ఎందుకు ఈ బాధలు, ఎందుకు ఈ సమస్యలు నీకు ఎదురైనవి? అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్న నిన్ను నేను ప్రేమిస్తున్నాను నా కృపతో. నా కృప ద్వారా మరలా నిన్ను నా యొద్దకు చేర్చుకుంటున్నాను. నిన్ను మరలా కట్టబోతున్నాను, నిన్ను మరలా నిలబెట్టబోతున్నాను. నీవు పోగొట్టుకున్న ఆశీర్వాదాలు మరలా నీకు దయచేయబోతున్నాను. నేను నీలాంజనములతో నీ కట్టడలను కట్టుదును, నీలములతో నీ పునాదులను వేదును. ధైర్యముగా ఉండు, ధైర్యము తెచ్చుకో.
నీ దేవుడు నీకు దూరంగా లేడు, నీకు సమీపంగానే ఉన్నాడు. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదని పదిహేడవ వచనంలో దేవాది దేవుడు తెలియచేస్తున్నాడు. అటువంటి కృప దేవుణ్ణి ప్రేమించే బిడలకు దేవుడు అనుగ్రహిస్తున్నాడు. దేవుని చేత ప్రేమింపబడే బిడలకు దేవుడు అనుగ్రహించబోతున్నాడు. అందుకని అంటాడు ఐదో వచనంలో, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్తే ఉన్నాడు. భర్తగా మనల్ని భరించి మన కష్టాల్లోండి, మన బాధల్లోండి, మన శ్రమల్లో నుండి మనల్ని విడుదల పరచడానికి ఆయన ప్రేమ ప్రతినిత్యము మన కొరకు ఎదురు చూస్తుందనే విషయాన్ని దేవాది దేవుడు తెలియచేస్తున్నాడు. నిరాశ పడకు, నిరుత్సాహపడకు, ఇక అయిపోయిందిలే నా జీవితం అనుకోకు. నీ గుడారపు స్థలమును విశాలపరచుము, నీ నివాస స్థలముల తెరలు నిరాటంకముగా సాగనిమ్ము, నీ త్రాళ్లను పొడుగు చేయము, నీ మేకులను దిగగొట్టుము. దేవుని యొక్క వాగ్దానము ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు ఈ ఉదయకాలం అనుగ్రహించబోతున్నాడు. ఈ వాక్యాన్ని నమ్మి ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు నీ పక్షంగా ఉన్నాడనే సత్యాన్ని గుర్తించినప్పుడు ఈ వాగ్దానము నీ నా సొంతమవుతుందనే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. అటువంటి కృప ఈ వాగ్దానము ద్వారా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.